పిల్లలు పేరెంట్స్ మెచ్చిన యూనివర్సిటీ సంకల్ చంద్ పటేల్ యూనివర్సిటీ, గుజరాత్.
కడుపు మాడిపోతున్నా నాయనా.
ఏంటి నాన్న బాగా ఆకలేస్తుందా?
అవునమ్మా, ఇడ్లీ తెమ్మని ఆ బస్సు గాని పంపించి రెండు గంటలైంది. అప్పటికి ఆలస్యం అయిద్దామని నా బండి కూడా ఇచ్చి పంపించా.
వచ్చేసా.
ఆ సంతోషించాం. ఏంట్రా ఇంత ఆలస్యంగా చచ్చావు?
మరి దీన్ని నడిపించకరావద్దేంటి? అదే నేనైతే లగెత్తుకెళ్ళి లగెత్తుకు వచ్చేసేవాడిని.
అంటే ఈ బండి నడపడం నీ చేత కదా, మరి ఎందుకు చేసుకెళ్ళట్టు?
ఏమో మీరు తీసుకెళ్ళమన్నారు, తీసుకెళ్ళాను.
కర్మ కర్మ. సర్లే, ఆకలి చచ్చేట్టుగా ఉన్నా. ఇడ్లీలు ఎక్కడా?
అదిగో మూటలో వచ్చేస్తున్నాయి.
నోట్లో ఇడ్లీలు రావటం ఏంట్రా?
ఒరే ఈయన నంబర్లే కానీ మూట దింపి ఇప్పి చూపించండి రా.
అట్టగానండి. ఇన్ని ఇడ్లీలు తెచ్చావిట్రా?
మరి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకు ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి?
నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఇడ్లీలా?
మరి అదే చెప్పడం ఏమో చెప్పేస్తారు, ఆ తర్వాత మర్చిపోతారు. మణి, నాగమణి,
నాగమ్మండి.
ఏంటండి?
ఏంటంట?
అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు?
ఉండండి, ఆలోచించుకుని చెప్తాను.
ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నావా?
అవును,
బాబా ఆకలేస్తుందిరా. ఆ రామస్వామి హోటల్కి వెళ్ళి కాస్త తెచ్చిపెట్టు.
నాకు కూడా ఆకలిస్తుందండి.
నువ్వు ఏదైనా తిని నాకు మాత్రం ఒట్టి ఇడ్లీ పడరా. ఇదిగో ఈ నోటు ఎంతో తెలుసా?
నేనేమన్నా తెలివి తక్కువ అనుకున్నారా? ఐదు వందల నోటు.
అబ్బా, నువ్వే దీన్ని అచ్చుకుతున్నట్టుగా మాట్లాడుతున్నావే. చాలా ఆకలేస్తున్నాయి, బండేసుకెళ్ళి తొందర తీసినప్ప.
ఇదండి జరిగింది.
ఏరా చిల్లర లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోటిచ్చి పంపిస్తే మొత్తం ఇడ్లీలు పట్టుకొస్తా ఉంటా. నేను నోట్స్ చెప్పు తీసుకోట.
నానా వద్దు నానా, కొట్టకు నానా.
అబ్బా ఆకలేసేస్తుందమ్మా. చట్నీ సాంబార్ ఏదిరా?
ఇచ్చాడండి, నేనే వద్దన్నానండి.
ఏది? ఎందుకని?
మరి అదే మళ్ళీ మర్చిపోయారు. నాగమణి, మీ నాన్న నాతో ఏం చెప్పాడు?
అయ్యో అయ్యో, చట్నీ సాంబార్లని ఎనభై ఇడ్లీ కోసం ఎన్నిసార్లు ఫ్లాష్ బ్యాక్ వెళ్తారా? నువ్వు ఏదైనా తిని నాకు మాత్రం ఉట్టి ఇడ్లీ పడరా. ఇదిగో
ఆయనకు అర్థమయ్యట్టు మళ్ళీ చెప్పు.
నాకు మాత్రం ఒట్టి ఇడ్లీ పడరా. అయ్యో నువ్వు నా కంటి ముందు చెల్పా, ఒళ్ళు
అబ్బా,
నానా నానా ఆయన కొట్టకండి నానా.
మండిపోతుంది, కడుపు కాలిపోతుంది,
నానా ఆగండి నానా, ఆగండి నానా. ఆయనతో పాటు నేను బయటికి వెళ్ళిపోతాను. ఎందుకంటే ఆయన్ని నేను
వద్దు. మీ దిక్కుమాలిన ప్రేమ కథ వినే ఓపిక ఎవ్వరికి లేదమ్మా. అయినా నువ్వు అనేదేముందిలే, అతను లేకుండా నేను బతకలేను అంటావు అంతే కదా?
అవునానా.
అయితే ఒక కండిషన్ రా, నువ్వు చాలా తెలియగలవాడవని ఈ ప్రపంచానికి, నీ ముఖానికి ప్రపంచం దాకా ఎందుకు కానీ ఈ ఊళ్ళో నిరూపించుకో.
ఏంటి?
నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తా.
వాకే వెరీ వీచి.
అయితే నువ్వు ఇంటి బయటికి వెళ్ళరా, బయటికి రా.
రండి. అయ్యయ్యో, నా కాళ్ళు చేతులు ఆటం లేదే. మీరెందుకు వచ్చారయ్య గారు? కబురు పెడితే నేనే వచ్చేదాన్నిగా. కూర్చోండి అయ్యా, కూర్చోండి. చిన్నయ్య టౌన్కి వెళ్ళాడు, ఏదో కొట్లో పనిచేస్తున్నాడు.
తలరాత దాన్ని ఎవడు మార్చగలడు? నేనేం వాడిని చూడటానికి రాలేదు, నిన్ను చూడటానికి వచ్చాను. అవును, వారం వారం డబ్బుల కోసం వచ్చేదానివి రెండు వారాలుగా ఎందుకు రాలేదు?
అయినా నా బాధ్యత నేను చెయ్యాలిగా. ఇదిగో తీసుకో.
డబ్బొద్దండి.
నీ మనవడిని నేను ఇంట్లోంచి తరిమేశాను వద్దంటున్నావా? ఇది నీ మనవడి కోసం కాదు, నీ కొడుకు కోసం నేను చెయ్యాల్సిన బాధ్యత.
ఆనాడు ఊరంతా నా బిడ్డ తప్పు చేశాడన్నా మీ మనసుకి మాత్రం తప్పు చేశాడనిపించలేదు. ఈ రోజు నా మనవడు కూడా ఏ తప్పు చేయలేదు. ఆ విషయం మీరు తెలుసుకుని వాణ్ణి ఏ రోజు పనిలోకి రమ్మంటారో ఆ రోజే డబ్బు తీసుకుంటాను.
నీ మనవడు చేసింది నేను కళ్ళారా చూశాను. దాని గురించి మాట్లాడాలంటే నాకే అసహ్యంగా ఉంది. డబ్బు తీసుకుంటావా లేదా?
వద్దు బాబు.
ఈ రోషమైన నేను చూస్తాను. ఏంట్రా అందరూ ఇంట్లో పనులు మానేసి బయట కబుర్లు చెప్పుకుంటున్నారు?
పెద్దమ్మాయి గారు అల్లుడు గారు మన ఇంటికి వచ్చారండి.
వాళ్ళతో పాటు బంధువులు కూడా తీసుకొచ్చారండి. అందుకే మేమేం అనలేకపోయామండి.
తాంబూలాలు కూడా పట్టుకొచ్చారండి.
రేయ్,
అయ్యా,
పదిహేనేళ్ళైంది బంధాలు తెగిపోయి. ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడతారు? ఎవర్రా ఈ గాడిదల్ని లోపల రానిచ్చింది? ముందు వీళ్ళందరినీ మెడబెట్టి బయటికి గెంటేయండి.
నేనే వాళ్ళని రమ్మన్నాను,
ఎందుకు రమ్మన్నావు?
నా పెళ్లి గురించి మాట్లాడడానికి.
నీ పెళ్లి గురించి మాట్లాడటానికి వాళ్ళెవరు?
నా తోడ పుట్టింది మీ కన్న కూతురు.
దాని మెడలో తాళి పండే రోజునే ఆ వరుస మారిపోయింది.
తాళి కట్టించుకుని వేరే ఇంటికి వెళ్ళినంత మాత్రాన మీ కూతురు కాకుండా పోతుందా?
ఈ విత్తనవాదం వద్దు. రమ్మని చెప్పింది నువ్వే, వాళ్ళని పొమ్మని చెప్పు.
అంత కాని పని మేమేం చేశాం బావా?
ఇంకోసారి బావాన్నావంటే మర్యాద దక్కదు.
మీ చిన్న కూతురు పరుగు పోయినప్పుడు ఏమైందో ఈ మర్యాద?
అది నా సొంత విషయం రా.
నాకు సొంత విషయమే.
ఏంటో నీ సొంత విషయం?
అక్కడ నిలబడింది అది నా అక్క కూతురు, చేసుకునే హక్కు నాకుంది. అందుకే పిల్లని అడగడానికి వచ్చాం.
చెప్పు తీసుకుపోతాను. మీ అక్క పోయిన రోజునే ఆ బంధాలు తెగిపోయాయి. నా కూతుర్ని ఎవరికి కట్టబెట్టాలో నాకు బాగా తెలుసు.
కానీ నా పెళ్లికి నా ఇష్టం కూడా ఉండాలి నాన్న.
ఓహో, వీడిని ఇష్టపడ్డావన్నమాట పెళ్లి చేసుకోవటానికి.
కాదు, తల్లి ప్రేమకి ఎలాగో నోచుకోలేకపోయాను. అట్లీస్ట్ ఆ ఇంటికి కోడలుగా వెళ్ళి అక్కలోనైనా అమ్మని చూసుకుందామని ఆశపడ్డాను.
నీ ఆశ నే బతుకున్నంత కాలం తీరదు.
ఎందుకు తీరదు? నా పెళ్లికి మీ అనుమతి అవసరం లేదు. నేనిప్పుడు మేజర్ని.
ఎవరితో మాట్లాడుతున్నావే? ఆయన మనకు జన్మనిచ్చిన తండ్రే. ఆయనకిష్టం లేకుండా నీ పెళ్లి జరిగిపోతుంది అనుకుంటున్నావా? నువ్వు మేజర్నంటున్నావే. ఇంతవరకు నిన్ను చదివించి పెద్దదాన్ని చేసింది ఎవరు? విదేశాల్లో చదివినంత మాత్రాన నోటికొచ్చినట్టు మాట్లాడతావా? నన్ను క్షమించండి నాన్న. ఎలాగైనా మన కుటుంబం కలవాలనే ఆశతో దాని మాటలు విని ఇక్కడికి వచ్చాం. మీ ఇష్ట ప్రకారమే ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేసి దాన్నైనా చివరి దాకా మీతోనే ఉంచుకోండి. వెళ్ళొస్తాను నాన్న.
ఎందుకు వదినా వెళ్ళొస్తామని చెప్తున్నావు? ఈ జన్మలో ఇక్కడికి రాలేమని తేలిపోయింది కదా, వెళ్తామని చెప్పు.
గోవిందయ్య, ఈ దరిద్రాన్ని బయటపడే.
అయ్యా, అలాగేనండి.
నన్ను క్షమించండి నాన్న.
ఊరుకోమ్మా, ఏదో తెలియక చేశావు, పర్వాలేదు.
రేవు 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 రే, ఏమైందిరా అందరట్ట పరిగెత్తున్నారు? ఉండవా? ఏమయ్యా ఏంటి అందరట్ట పరిగెత్తున్నారు?
నువ్వు నాకు అగనిస్ట్ పార్టీ, నేను నీకు చచ్చినా చెప్పకూడదు. అయినా వయసులో పెద్దాడు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. మన బసోడు లేడు, వాడు బండి ఎత్తుకున్నాడంట.
అగా బసోడు ఏంటి, కొండ ఎత్తడం ఏంటి? ఏ ఎగతాళిగా ఉందా?
నేను ఎగతాళి చేయడం కాదండి, ఊరు ఊరంతా పరిగెడుతున్నారు. పైగా పది రూపాయలు టికెట్ అంట.
బసోడు కొండ ఎత్తడం ఏంటి?
నాన్న నాన్న నేను
నువ్వు వచ్చే, నేను తీసుకెళ్ళి చూపిస్తాను.
రే రే, నా కూతురు రా.
ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. రే, ఆంజనేయ స్వామిలకు కొండెక్కాలి, బాగా ఒళ్ళు పట్టండి.
ఆడ కొండనెత్తిపోయి నిన్నెత్తిపోతాడు.
ఊరుకోండి గుమస్తా గారు, ఆడికి ఆ కొండనెత్తడం ఈజీ, దీన్ని కష్టం.
ఆ వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తలనేరిసినోడికి కూడా జోకులు వస్తాయి.
నేను రెడీ.
ఏంట్రా రెడీ? కొండనెత్తు.
ఓ యాభై మందిని పిలవండి.
ఎందుకు?
ఆ కొండను తెచ్చి నా చేతుల మీద పెట్టడానికి.
అప్పటి నుంచి నేను చెబుతూనే ఉన్నా, ఇది ఇట్టని ఫిట్టింగ్ ఏదో పెడతాడు అని. ఒక్కడనా నా మాట విన్నారా?
ఊరుకోవా, నీ కూతురని మాటలేదు, మేమే వింటాం.
ఇదొక పిచ్చి కొయ్యి.
ఏంటి యాభై మంది వల్ల కాదా? అయితే ఊరు మొత్తం వచ్చి ఆ కొండను తెచ్చి నా చేతుల మీద పెట్టండి, అప్పుడు నేను ఒక్కనే ఎత్తుతాను.
వస్తున్నాడు రా.
ఎందుకయ్యా ఎందుకయ్యా అమాయకుని పట్టుకుని అందరూ చిత్త కొడుతున్నారు?
అమాయకుడా?
వీడా?
అవును.
స్వామి స్వామి, మా వారిని రక్షించినందుకు చాలా thanks అండి.
ఇలా ఏ స్కూల్లో చదువుతున్నారా?
Co education.
అదే కరెక్ట్.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. ఇటు ఇటు ఇప్పుడు మాట్లాడు.
నీ కూతుర్ని ఇతనికి ఇచ్చి చేయాలి అంటే ఇతను తెలివైన వాడని నిరూపించుకోమన్నారుగా.
అవును.
ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇక్కడున్న మీ అందరికంటే ఇతనే తెలివైన.
ఎలాగా?
ఆంజనేయుడు తప్ప ఆ కొండను ఎవరైనా ఎత్తగలరా? చేయలేని దాన్ని చేయగలనని చెప్పి మీ అందరిని నమ్మించి ఇక్కడ తీసుకొచ్చాడే, ఇతను తెలివైనడు కదంటారా?
ఇది తీవ్రంగా ఆలోచించవలసిన విషయం.
కరెక్ట్. ఒక తెలివైన వాడే ఎదుటి వాళ్ళని తెలివి తక్కువ వాళ్ళని చేయగలడు. He is very bright. ఇప్పుడైనా ఒప్పుకుంటారా?
ఒప్పుకున్నట్టే, గుండె మీద చేసుకున్నాడు కనుక.
స్వామీజీ స్వామీజీ, మీ ఆశీర్వాదం ఉంటే వచ్చే వారం నేను నీళ్ల మీద నడుస్తాను, ఆపై వచ్చే వారం భూమి మీద ఈదుతాను.
అలాగా? ఏది నీళ్ళల్లో నడు చూద్దాం.
ఇక్కడ నీళ్లు లేవే.
నువ్వు నీళ్లలో నడుస్తావో నేల మీద ఈదుతావో నాకు అనవసరం. నా కూతురుతో నువ్వు సరిగ్గా నడుచుకుంటావా లేదా?
స్వామీజీ చెప్తే నడుచుకుంటాను.
స్వామిలాగా మాత్రం నడవకు.
ఈ జన్మలో చస్తే నీకు పెళ్ళవదు. చేతులు కలపచ్చుగా. భజన వాయించండి. వెళ్ళొస్తాను.
స్వామీజీ స్వామీజీ స్వామీజీ, అది నా పెళ్ళం చెయ్యి.
ఏంట్రా? ఓ సారీ, నా చేతి కర్ర అనుకున్నాను.
ఆహా, స్వామీజీ అంటే వీడు కర్రను వదిలేసి కన్నీని ఎత్తుకెళ్తున్నాడు.